నామంలో మరొకసారి మనందరి జీవితాలలో ఒక నూతన దినాన్ని, సమయాన్ని, గడియను దయచేసిన సర్వోన్నతుడైన దేవుని యొక్క నామము మహిమపరచబడునుగాక, హెచ్చింపబడునుగాక. ఈ యొక్క లైవ్లో పాల్గొంటున్న, ఈ వీడియో వీక్షిస్తున్న మీలో ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పేరిట వందనములు, శుభములు తెలియచేస్తున్నాను. ఈ దినము ప్రభు మనందరికీ కూడా తన ఉచితమైన కృప ద్వారా మనలను సజీవుల లెక్కలో నిలబెట్టి ఈ దినము ప్రభు మనకు దయచేశాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ దినము మనందరి యొక్క జీవితాలలో ఆశీర్వాదకరమైనదిగా, శ్రేష్టమైనదిగా ఉండునట్లుగా ప్రభు తానే మన ఎడల తన కృపను అధికంగా విస్తరింపచేయును గాక. ఈ దినము నిమిత్తమై ప్రభు మనకు అనుగ్రహించినటువంటి వాగ్దానం ఏంటంటే, ఆయనే నిశ్చయముగా మనలను ఘనపరిచి ఉన్నతముగా హెచ్చిస్తాడు అనేటువంటి మాటను ఈ దినము ప్రభు మనకి వాగ్దానముగా దయచేస్తూ ఉన్నాడు. ఆ మాట మీద, ఆ వాగ్దానం మీద క్లుప్తంగా కొన్ని మాటలు ధ్యానం చేసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే కీర్తనాకారుడైనటువంటి దావీదు అనేకమైన విషయాలను కీర్తనల గ్రంథంలో ప్రస్తావించాడు. మనందరికీ కూడా చాలా సుపరిచితుడైనటువంటి వ్యక్తి. దావీదు జీవితంలో ఏ ఏ సంఘటనలు, సందర్భాలు జరిగాయో మనందరికీ కూడా తెలిసిన వారమే మనం. అయితే దావీదు జీవితంలో ఒక అత్యంత భయంకరమైనటువంటి ఆయుధాన్ని తరచుగా అందరూ కూడా దావీదు మీద ప్రయోగించేవారు, వాడేవారు. రిపీటెడ్గా, టైమ్ అండ్ అగైన్, మరలా మరలా ఆ ఆయుధం యొక్క దాడికి దావీదు భక్తుడు గురైనటువంటి సందర్భాలు, అనుభవాలు అనేకమైనవి దేవుని యొక్క వాక్యంలో మనము గమనించవచ్చు. అయితే కీర్తనల గ్రంథం పదకొండవ కీర్తన మూడవ వచనంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేసినట్లయితే దావీదు భక్తుడు పదకొండవ కీర్తన మూడవ వచనంలో అంటున్నటువంటి మాట, పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేయగలరు? పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేయగలరు? చాలా ఆశ్చర్యకరమైనటువంటి మాట. పూర్వదినాల్లో మనం బాగా వినేవాళ్ళం. ఈ మధ్య కాలంలో ఈ మాటను క్రైస్తవులైన వారు కూడా వాడటం తగ్గించినట్టుగానే అనిపిస్తూ ఉంది. ఈ మాటను మనం చాలాసార్లు విన్నాం. దావీదు భక్తుడు ఈ పదకొండవ కీర్తన మూడవ వచనంలో ఈ మాటను రాస్తూ ఉన్నాడు. అయితే వాస్తవానికి ఇది తన మనసులో కలిగిన ఆలోచన కాదు, కానీ దావీదు జీవితంలో కొందరు తనతో మాట్లాడిన మాటలు, ప్రస్తావనల చేత ఆలోచనలకు గురైన వాడై ఈ యొక్క మాట, ఎవరో అన్న మాటను, తన దగ్గర అన్న మాటను ప్రస్తావిస్తున్నాడు దావీదు. పునాదులు పాడైపోగా ఇక నీతిమంతులు మాత్రం ఏం చేయగలరు అనే మాట ప్రస్తావిస్తూ ఉన్నాడు. దావీదుతో దావీదు చుట్టూ ఉన్నవారు చాలా పరిస్థితుల్లో, సందర్భాల్లో దావీదుని హ్యూమిలియేట్ చేశారు, అవమానపరిచారు అవమానపరిచారు. లైక్ దావీదు తన అన్నలకు ఆహారం తీసుకొని వెళ్ళినప్పుడు, అరే నువ్వేం పని ఏం చేస్తున్నావు ఇక్కడ, నువ్వెక్కడికి ఎందుకు వచ్చి, నీకేం పని, వెళ్ళిపోరా అని అన్నలు గదిమి తనను అక్కడ అక్కడ అవమానం చేశారు. తర్వాత రాజు యొక్క డ్రెస్ వేసుకున్నప్పుడు అది దావీదుకు సరిపోలేదు కాబట్టి లూజ్ అయిపోయింది, ఫిట్ అవ్వలేదు కాబట్టి అక్కడ కూడా అవమానం. గొలియాతు అవమానం చేశాడు, రారా నీ శరీరాన్ని నీ మాంసాన్ని ఆకాశ పక్షులకు ఆహారంగా వేస్తాను ఏమనుకుంటున్నావురా, రారా అని అక్కడ గొలియాతు దావీదును అవమానం చేశాడు. మీకాలు, సౌలు, కొన్ని సందర్భాల్లో దావీదు తనను తానే అవమానపరుచుకున్నాడు. ఒకానొక సందర్భంలో పిచ్చివాళ్లగా ప్రవర్తించాల్సినట్టుగా దావీదు ప్రవర్తించాడు. తప్పలేదు, ఆ క్షణానికి అలా చేయాల్సి వచ్చింది. ఈ సంఘటనలన్నీ జ్ఞాపకం చేసుకుంటే కనుక దావీదు ఎక్కువగా హ్యూమిలియేట్ చేయబడ్డాడు అనమాట. అందరూ కూడా దావీదుని ఏదో ఒక రకంగా హ్యూమిలియేట్ చేశారు, అవమానం చేశారు. దేవునికి స్తోత్రం చెప్పుదామా? సాధారణంగా మనుషుల యొక్క నైజమే అంత. మనం ఏదైనా చేస్తే గనక దానిలో మంచిని చూడరు, దాన్ని అభినందించాల్సినట్టుగా అభినందించరు. ఎక్కువగా చెడు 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 అవమానం చేయటం, అవతల వాళ్ళు ఎక్కడ గొప్ప అయిపోతారా అనేటువంటి భావం అనేది కనబడుతుంది. అయితే అందరూ ఇలా హ్యూమిలియేట్ చేసినట్టుగానే దావీదు కూడా తన జీవితంలో కొన్ని మాటలు విన్నాడు. ఆ మాటలకు ప్రతిగా ఈ మాట రాస్తున్నాడు, పునాదులు పాడైపోగా నీతిమంతులు మాత్రం ఏం చేయగలరు అనేటువంటి మాటను దావీదు ప్రస్తావిస్తున్నాడు. దావీదు చుట్టూ ఉన్నవారట దావీదుతో ఒక మాట అన్నారట. ఏమనంటే, సౌలంతటోడే పడిపోయాడురా, సౌలు లాంటోడే సౌలు లాంటోడే ఏమీ చేయలేకపోయాడు. ఇక నువ్వు దేవుడు దేవుడు అనుకుంటూ నువ్వు దేవుణ్ణి నమ్మి విశ్వాసం అని, ప్రభు వాగ్దానం అని, దైవికమైన విషయాల్లో పెద్ద రోషం కలిగి నువ్వు ముందుకెళ్ళి ఇంక నువ్వు సాధించేదేముందిరా, సౌలు లాంటోడే పడిపోయాడు, నువ్వే పాటి అని అనటం ప్రారంభించారట. ఆ భావము, ఆలోచన దావీదుని కొంత కలవరపెట్టింది. ఏంటి ఇంత అవమానం చేస్తున్నారు, నేను కోరలేదు కదా ప్రభు నన్ను ఈ స్థితిలో ఉంచాలని, ప్రభువే నన్ను హెచ్చించాడు కదా, వాగ్దానం చేశాడు కదా, ఆయనే నన్ను లేవనెత్తాడు కదా, వీళ్ళేంటి ఇలా మాట్లాడుతున్నారు, సౌలు లాంటోడు ఇదైపోయాడు, నువ్వేం చేయగలవురా అని మాట్లాడుతున్నారని కలత పడినటువంటి చెందిన అనుభవంలో పునాదులు పాడైపోగా నీతిమంతులు మాత్రం ఏం చేయగలరని దావీదు భక్తుడు ప్రస్తావిస్తూ ఉన్నాడు. మానవులుగా మనందరికీ విరోధంగా ఎక్కువగా ప్రయోగించబడేటువంటి, ఉపయోగించబడేటువంటి ఆయుధం ఏంటి అని అంటే కనుక హ్యూమిలియేషన్, అవమానకరమైనటువంటి మాటలు. ఒక పెద్ద లోడ్తో వెళ్తున్నటువంటి లారీ దాన్ని కంట్రోల్ చేయాలి అంటే, దాని వేగాన్ని అదుపు చేయాలంటే, అది ఉన్న పాటున ఆగిపోవాలి అని అంటే దాన్ని బ్రేక్ కొడితే సరిపోద్ది. సో హ్యూమిలియేషన్ అనేది మానవులు మన వేగాన్ని మనం ముందుకు వెళ్లకుండా ఆపటానికి ఆపటానికి వాడేటువంటి ఆయుధము ఈ హ్యూమిలియేషన్, అవమానం అన్నమాట. సో అవమానకరమైన మాటలు ఎప్పుడైతే మనం వింటామో మనల్ని కానీ, మన జీవితాన్ని కానీ, మన ప ప్రవర్తన కానీ ఆ హ్యూమిలియేట్ చేసేటువంటి మాటలు ఎప్పుడైతే మనం వింటామో ఆటోమేటిక్గా ఒక్క క్షణాన్న ధన్మన ఆగిపోయేటువంటి పరిస్థితి మన జీవితాల్లో వస్తూ ఉంటుంది. ఒకసారి విలియం కేరీ మిషనరీ గారు భారతదేశానికి వచ్చారు, గొప్ప సేవ చేశారు. సుమారుగా ఇరవై నాలుగు భాషల్లోనికి బైబిల్ గ్రంథంలో భాగాలను అనువా అనువాదం చేయటానికి ఎంతగానో కృషి చేసినటువంటి దైవజనుడు. ఆయన వృత్తిపరంగానేమో he was a cobbler, అంటే ఆయన వృత్తిపరంగా చెప్పులు బాగు చేసేవాడు, చెప్పులు కుట్టేవాడు, తయారు చేసేవాడు కాదు. He was not a shoe maker, he was a cobbler. అంటే కొత్త చెప్పులు తయారు చేయటం కాదు, ఉన్న చెప్పులు ఏమైనా పాతవి పాడైపోతే వాటిని బాగు చేసేవాడు అనమాట, కాబ్లర్ అనమాట. సో ఒకరోజు భారతదేశంలో ఆయన ఉన్నప్పుడు విలియం కేరీ గారిని డిన్నర్ పార్టీ కోసం అని చెప్పి ఆహ్వానించారట. అక్కడికి వెళితే అక్కడికి చాలామంది అతిథులు వచ్చారు, గనులు. సో ఈయన కూడా కొంచెం అందరికీ సోషల్ సర్వీస్ విషయంలో, సోషల్ యాక్టివిటీస్ విషయంలో, రిఫార్మేషన్ విషయంలో మంచి ముందుకు వెళ్తున్న వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి ఈయన్ని కూడా విలియం కేరీ గారిని కూడా ఆహ్వానిస్తే ఈయన వెళ్ళారట. డిన్నర్కి వెళ్తే అక్కడికి వచ్చిన అతిథుల్లో ఒక ఆయన గర్వంగా, అతిశయంగా ఈయన్ని అవమానపరచాలని, విలియం కేరీ గారిని అవమానపరచాలనే ఉద్దేశంతో, హలో షూ మేకర్ గారు బాగున్నారా అని అడిగారట. అంటే తెలుసు, ఈయన పరిస్థితి తెలిసి కూడా షూ మేకర్ గారు బాగున్నారా అని అడిగితే, బాగున్నాను మిత్రమా, అయినా నేను షూ మేకర్ని కాదు, నేను కాబ్లర్ని, పాత చెప్పులు రిపేర్ చేసేవాడిని తప్ప కొత్తవి తయారు చేసేవాడిని కాదు, బాగున్నాను మిత్రమా అని చక్కగా సమాధానం చెప్పాడట. అంటే ఆయన్ని అవమానించటానికి చెప్పులు కుట్టుకునేవాడు నువ్వు, చెప్పులు కంపెనీ ఓనర్లాగా వచ్చేవేంటన్నట్టుగా అక్కడ అవమానం చేయాలని చూశారు. అదొక ఆయుధంగా వాడారు. కానీ చక్కగా దాన్ని విలియం కేరీ గారు స్వీకరించి ఆ ఆయుధాన్ని, ఆ మాటల వలనైన అవమానాన్ని అంగీకరించి, మీరు ఏమనుకున్నా నా పరిస్థితి అయితే ఇదేనని చెప్పి చక్కగా నేను కాబ్లర్నని చెప్పి ఆయన వివరించాడు. సి ఇది మన జీవితంలో ప్రతిరోజు ఏదో ఒక రకంగా హ్యూమిలియేషన్ అనేది, అవమానం అనేది మనకి ఎదురవుతూ ఉంటుంది. ఇంట, బయట, స్నేహితుల మధ్యలో, బంధువుల మధ్యలో, లేదంటే పని చేసే చోట కొలీగ్స్ మధ్యలో కొన్నిసార్లు మనం చేయని వాటికి మన బాస్ కానీ మన పై అధికారులు కానీ మన మీద చికాకు పడటం, విసుక్కోవటం, మనము ఆ హేళన చేయబడటం, తూలనాడబడటం మన పరిస్థితిని బట్టి. కొన్నిసార్లు ఈ విధంగా అయితే ఏదైనా అవసరత కలిగి అక్కర కలిగి ఎవరి దగ్గరైనా మనం చేయి చాపాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు కూడా అప్పుడు కూడా అవమానకరంగా మాట్లాడేవారు, తక్కువగా చూసేవాళ్ళు ఉంటానే ఉంటారు. ఇది మన జీవితంలో ఒక ఆయుధం. ఇలాంటి పరిస్థితులే ఎదురవుతున్నప్పుడు మనకు అనిపిస్తూ ఉంటుంది, ఎప్పటికీ ఈ పరిస్థితి మారుతుందో, ఎప్పటికీ మరలా నా జీవితంలో క్షేమస్థితిని, ఘనతను నేను మరలా చూస్తానా అనేటువంటి ఆలోచన, వేదన, బాధ మనకు కలుగుతూ ఉంటుంది. అయితే ఈ దినాన్న దేవుని వాగ్దానం ఏంటంటే, మనుషులు మనకు విరోధంగా మనలను అవమానపరచటానికి, తోలనాడటానికి, చులకన చేయటానికి, మనలను అల్పులుగా అల్పులుగా ఏమి చేయలేని వారిగా, సౌలు లాంటోడే ఇదైపోయాడు, నువ్వే పాటి అన్నట్టుగా మాట్లాడే తోలనాడేటువంటి మాటలు మనలను ప్రజలు అనినా, ఈ దినాన్న దేవుని యొక్క వాగ్దానం మన విషయంలో ఆయనే నిశ్చయముగా మనలను ఘనపరిచి ఉన్నతమైన స్థితికి ఉన్నతమైన స్థితికి ఆయనే మనలను లేవనెత్తుతాడు. లోకంలో కూడా ఒక సామెత ఉంది, ఏమనంటే నవ్విని ఏ పట్టణాలు అయిపోతాయని, ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలైపోతాయని బైబిల్ గ్రంథంలో ప్రభు కూడా చెప్పాడు. మొదటి వారు కడపటి వారును, కడపటి వారు మొదటి వారు అయిపోతారని. అంటే పరిస్థితుల్లో ఎప్పుడైనా ఏ విధమైన మార్పు అయినా సరే ప్రభు తీసుకొని రాగలడనేటువంటి విషయాన్ని మనము గ్రహించాలి, గమనించాలి. అయితే యేసు ప్రభు వారికి కూడా ఈ అవమానం తప్పలేదు. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఏడు నుండి యాభై వచనాల వరకు మనం దేవుని వాక్యాన్ని గమనించినట్లయితే, ఆయన గడ్డం పట్టుకొని ఆయన గడ్డాన్ని పెరికారు, ఆయన వస్త్రాన్ని లాగేసుకున్నారు, తలకు ముళ్ళ కిరీటం అల్లి ఆ ముళ్ళ కిరీటం పెట్టి రాజు ఇదిగోండి, యూదుల రాజు ఇదిగోండి అన్నారు, చేదు చెరకనిచ్చారు. రకరకాలుగా ఆయనను పిడిగుద్దులు గుద్ది నిన్ను కొట్టిన వాడెవడో చెప్పుకో, నీకు అంత జ్ఞానం ఉంటే తెలివి ఉంటే అని చాలా విధాలుగా యేసు ప్రభు వారిని అవమానం చేసినట్టుగా కూడా, ఆ అవమానమునంతటిని ఆయన భరించినట్లుగా, సహించినట్లుగా, ఓర్చినట్లుగా కూడా మనం దేవుని యొక్క వాక్యంలో మనము గమనించగలము. దేవునికి స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. అయితే బైబిల్ గ్రంథం ఏమంటుందంటే, మనుషులు ఎన్ని తంత్రములు, ఎన్ని యుక్తులు, ఎన్ని పన్నాగములు, ఎన్ని ప్రయత్నములు చేసి ఏ విధంగానైనా మనలను అవమానపరచాలని, పడగొట్టాలని, మనలను ఆపాలని, నిలువరించాలని అవమానకరమైన మాటలు, హ్యూమిలియేషన్ అనేటువంటి ఆయుధాన్ని మనకు విరోధంగా మనుషులు ఎక్కుపెట్టిన పదే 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 తరచుగా మనము ఆ అనుభవాలలో అవమానపరచబడేటువంటి అనుభవాలు మనం ఎదుర్కొంటున్నా, దావీదు భక్తుడు తాను పునాదులు పాడైపోతే నీతిమంతుడు మాత్రం ఏం చేయగలడు అని విన్న ఆ మాటల వలనైన పరిస్థితుల్లో దావీదు భక్తుడు ఒక మాట అంటా ఉన్నాడు. కీర్తనల గ్రంథము డెబ్బై ఐదవ కీర్తన ఏడవ వచనము, డెబ్బై ఐదవ కీర్తన ఏడవ వచనంలో దావీదు భక్తుడు ఏమని అంటా ఉన్నాడంటే, హెచ్చింపు అనేది Exaltation comes from the Lord. హెచ్చింపు, ఘనత అనేది దేవుని వలన కలుగుతుంది. ఒకరిని తగ్గించాలన్నా అణచాలన్నా ప్రభువే, ఒకరిని హెచ్చించాలన్నా ఘనపరచాలన్నా అది కేవలము ప్రభు వలన మాత్రమే సాధ్యం. అయితే ఈ హెచ్చింపు అనేది ప్రభు మనకు దయచేసి నిశ్చయంగా ఆయన మనలను ఘనపరిచి ఉన్నతమైన స్థితికి లేవనెత్తుతాడు, హెచ్చిస్తాడు అనేది ఈ దినాన్న దేవుడు మనకు దయచేస్తున్నటువంటి ఆశ్చర్యకరమైనటువంటి వాగ్దానం. కానీ ఎందుకని ఇవన్నీ మన జీవితాల్లో మనం ఎదుర్కోవాలి, తప్పదా, వేరే వేరే మార్గం లేదా అని అంటే వీటన్నిటి ద్వారానే ప్రభు మనలను ఉన్నతమైన స్థితికి తీసుకొని వస్తాడు. యోబు కూడా తన చుట్టూరు తనకేదో సింపతి చూపిద్దామని, జాలి చూపిద్దామని తన చుట్టూరు చేరినటువంటి స్నేహితులు నలుగురు కాస్త నానా మాటలని యోబును గాయపరిచినప్పుడు, అవమానపరిచినప్పుడు, యోబుకు విరోధంగా కూడా అవమానం అనే ఆయుధము ఎక్క పెట్టబడ్డప్పుడు, ఇంక ఇంకేం చేయగలవులే, ఉన్నవన్నీ పోయిన తర్వాత నువ్వు మాత్రం ఏం ఉపయోగం, నీ వల్ల ఏం ప్రయోజనం, నీలాంటి వాడు బ్రతికినా ఒకటే బ్రతకకపోయినా ఒకటే అని భార్య దేవుణ్ణి దూషించి చచ్చిపోమంటే యోబేమన్నాడు, నేను సువర్ణంగా మార్చబడేటువంటి అనుభవం ఒకటి దేవుడు నా జీవితంలో తీసుకొస్తాడని నిరీక్షణను యోబు కనుపరిచాడు. అయితే ఇలాంటివన్నీ ఎందుకు వస్తాయి, ఎందుకని మనం తోలనాడబడుతున్నాం, ఎందుకని మనము అవమానపరచబడుతున్నాం? ఎవరైనా కావచ్చు, నేను ఇతరులను అవమానం చేయొచ్చు, లేకపోతే ఇతరులు నన్ను అవమానం చేయొచ్చు. ఎందుకు అని అంటే గనక దీని ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే, అవమానకరమైన మాటల యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే, అది మన యొక్క స్థిరత్వాన్ని, మన నిలకడను, మనం ఏ విషయంలో అయితే సంపూర్ణంగా నిశ్చయించుకొని నిలబడాలి అని నిర్ణయం చేసుకున్నామో దానిని పడగొట్టటానికి, మన పునాదులను చెడగొట్టటానికి, మనలో ఆ స్థిరత్వం అనేది లేకుండా మనం గలిబిలి చేయబడి, కలతపరచబడి నిలిచి ఉన్న మనం పడిపోవటానికి, వీక్ అయిపోవటానికి ఈ ఆయుధం హ్యూమిలియేషన్ అంటే అవమానకరమైన మాటలు అనేవి మనకి విరోధంగా ఎక్కువ పెట్టబడతా ఉంటాయి. నేనంటాను, దావీదుకి ఎంత విరోధంగా ఈ మాటలు ఎక్కువ పెట్టారో అంతకు ఎక్కువగా అంతకు ఎక్కువగా దావీదు వర్ధిల్లేటట్టు ప్రభు దావీదు జీవితంలో ఘనమైన కార్యాలను చేయటము ప్రారంభించాడు. చాలాసార్లు ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎందరికో ధైర్యం చెప్పిన మనమే ఎందరి గురించో ఆలోచన చేసి వారికి సలహా ఇచ్చి అనేక సార్లు వారి జీవితాల్లో భయంకరమైన పరిస్థితుల్లో నుండి వారు బయటికి రావటానికి మనమే ఆలోచన చెప్పి వాక్యం చేత వాళ్ళను ప్రోత్సహించి బలపరిచి ఇతరుల యొక్క జీవితాలను కట్టడానికి ప్రభు మనకిచ్చిన కృపను ఉపయోగించిన మనమే చాలాసార్లు ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనమే వీక్ అయిపోతూ ఉంటాం, మనమే కృంగిపోతూ ఉంటాం. అందరికీ చెప్పిన ధైర్యం మనకే ఉండదు. మనమే మొదట బలహీనమైపోయేటువంటి పరిస్థితిలోనికి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అయితే ఆశ్చర్యకరంగా ప్రభువు పరిస్థితులన్నింటినీ కూడా ఒక మలుపు తిప్పగలడు. He can turn everything around. He can turn everything around. ఆయన అన్నిటినీ కూడా ఆశ్చర్యకరంగా మలుపు తిప్పగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. ఆమేన్ చెప్తామా? సో ఈ ఉదయకాల సమయంలో ఏ విధమైన ఆయుధాలు మాటల రూపకంగా, చేతల రూపకంగా నీకు విరోధంగా ఎక్కు ఎక్కు పెట్టబడ్డప్పటికీ కూడా, నీకు విరోధంగా లేచినప్పటికీ కూడా ప్రభు యొక్క మాటలో ఏ మార్పు లేదు. ఆయన నిశ్చయముగా నిన్ను ఘనపరుస్తాడు. ఉన్నతముగా ఆయన నిన్ను ఖచ్చితంగా హెచ్చించే దేవుడిగా ఆయన ఉన్నాడు. అయితే ఆ స్థితిలోనికి మనం రావాలంటే వీటన్నిటినీ జయించి, ఎదురైన వాటన్నిటినీ ఎదుర్కొని ఆ ఉన్నతమైన స్థితిలోనికి మనం రావాలంటే మనం ఏం చేయాలంటే గనక మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ముప్పయో వచనంలో ప్రభువు యొక్క వాక్యం చెప్తున్నటువంటి మాట, అక్కడ దేవుడు తానే స్వయంగా చెప్పినటువంటి మాట ఏమంటున్నాడంటే, నన్ను ఘనపరచు వారిని నేను నిశ్చయముగా ఘనపరుస్తాను. దేవునికి స్తోత్రం చెప్దామా? సో ప్రభు మనలను జ్ఞాపకం చేసుకొని మనలను ఘనపరిచి ఉన్నతంగా హెచ్చించాలి అని అంటే, మనము అవమానపరచబడుతున్న మనకి విరోధమైనవి మాటలు కానీ, చేతలు కానీ, ప్రజలు కానీ, పరిస్థితులు కానీ మనకు విరోధంగా ఎక్కుపెట్టబడ్డప్పటికీ కూడా మనం ఏం చేయాలంటే ప్రతి పరిస్థితిలో మనము దేవుణ్ణి ఘనపరచాలి. ప్రతి పరిస్థితిలో దేవుణ్ణి ఎగ్జాల్ట్ చేయాలి. ఆయనకు ఘనత కలిగే విధంగా మనము ప్రవర్తించాలి. నేను అంటాను, నేను అవమానపరచబడ్డా, లేకపోతే నువ్వు అవమానపరచబడ్డా, దేవునికి చెడ్డ పేరు రాకూడదు, దేవుడు అవమానపరచకూడదు, అవమానపరచబడకూడదు. ఆ విధంగా మనము ప్రవర్తించే వారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్దామా? ఆ స్థితిలో మనం ఎలా నిలబడగలుగుతాము అని అంటే, మనం ప్రభువుని ఘనపరచటం అంటే ఏదో చెయ్యమని కొండలు తవ్వి ఎలకలు పట్టమని దేవుడు చెప్పాడని కాదు, కానీ మనం ప్రభువుని ఘనపరిచే స్థితిలో ఉండాలి అని అంటే గనక మనము ఆయనతో కనెక్టెడ్గా ఉండాలి. ఆయనతో తరచుగా నిరంతరము ఆయనతో ఎడబాటు లేని సంబంధమును, బాంధవ్యమును, సహవాసమును మనము దేవునితో కలిగి ఉండాలి. అప్పుడే ప్రమోషన్ అనేది, ఘనత అనేది, ఆనర్ అనేది మన జీవితంలో దేవుణ్ణి ఘనపరచుట ద్వారా మనం పొందుకోగలుగుతాం. ఒక ఎగ్జాంపుల్ చెప్పి నేను మీకు నా మాటలను ముగిస్తాను. బైబిల్ గ్రంథంలో మనందరికీ తెలిసిన వాళ్ళు స్నేహితులు షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేవారు ఉన్నారు కదా. వాళ్ళ ముగ్గురు కూడా వాళ్ళకి హ్యూమిలియేషన్ ఎదురైంది, అవమానం ఎదురైంది. ఏ ఏం ప్రార్థన రా, ఏం భక్తి, ఏ ఏంటిదంతా వ్యవహారం ఏంటి, ఇది ఎలా కాదు అలాగా అని చెప్పి వాళ్ళని ఏదో చేయమన్నారు, వీళ్ళు చేయనన్నారు, భక్తిని విడిచిపెట్టనన్నారు. అవమానపరచబడ్డప్పుడు వాళ్ళు ఏంటంటే దేవునితో ఉన్న కనెక్షన్ను వదులుకోవటానికి వాళ్ళు ఇష్టపడలేదు. ఆమేన్. నేనంట మనుషులు మనల్ని తోలనాడినప్పుడల్లా వాళ్ళు పొగడలేదు, వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు అలాగన్నారని మనం కృంగిపోవాల్సిన అవసరం మనకు లేదు. మనం ప్రయాసపడాల్సింది, కష్టపడాల్సింది దేవుని మెప్పు కోసం. ఎందుకంటే ఆయనే కదా హెచ్చించేది. నేను కట్టాను, నేను లేవనెత్తాను, నేను బలపరిచాను, నేను హెల్ప్ చేశాను, నేను తోడున్నాను, నేను ఆదరించాను, నేను ధైర్యం చేశాను అంటే ఇవన్నీ మనుషులు ఎంతకాలం చేయగలరు? చేసినా ఎంతకాలం? ప్రభు యొక్క సహాయం అయితే కనుక నిరంతరం ఉండే సహాయం అది. స్తోత్రం చెప్పుదామా? కాబట్టి ఆయన మెప్పు కోసమే షద్రకు, మేషాకు, అబేద్నెగో అని వారు చాలా ప్రయాసపడ్డారు. They were still connected, intact with God in the midst of humiliation. అవమానముల మధ్యలో దేవునితో చక్కగా అంటుకట్టబడ్డ వారిగా, సంబంధము, సహవాసము, బాంధ్యము బాంధవ్యము కలవారిగా ఆ ముగ్గురు ఉన్నారు. మిమ్మల్ని అగ్నిగుండంలో పాడేస్తాం, మీ దేవుడు కాపాడుతాడా? కాపాడుతారు సార్. ఆయన నిశ్చయంగా మమ్మల్ని కాపాడడానికి, రక్షించడానికి, తప్పించడానికి ఆయన సమర్థుడు. చూడండి, వాళ్ళు ఎంత తోలనాడబడుతున్నా, హేళన చేయబడుతున్నా వాళ్ళు మాత్రం దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు. దేవునితో వారు ఉండాల్సినటువంటి స్థితిలో సంబంధం కలిగి ఉన్నారు. ఒకవేళ మా ప్రభు మమ్మల్ని కాపాడకపోయినా పర్వాలేదు, కాపాడకపోయినా పర్వాలేదు, ప్లస్ are minus ఏదైనా ఏది జరిగినప్పటికీ కూడా అన్నట్టుగానే ఉన్నారు. కానీ ఎక్కడ దేవునితో డిస్ట్రాక్ట్ అవటం కానీ, దేవునితో ఉన్న సంబంధం కానీ పోగొట్టుకోవటానికి వారు ప్రయత్నం చేయలేదు. తత్ఫలితంగా ఏం జరిగిందంటే, వారు అగ్నిగుండంలో పడవేయబడ్డప్పటికీ కూడా అక్కడ ఒక ఆశ్చర్య కార్యాన్ని ప్రభు చేసి వారి అవమానపరచబడ్డ స్థితిలో, వారు హేళన చేయబడ్డ స్థితిలో దేవుడు వారి పక్షంగా నిలిచి అగ్నిగుండంలో నాలుగవ వ్యక్తిగా ప్రత్యక్షమై ఒక ఆశ్చర్య కార్యాన్ని ఆయన చేశాడు. వారు దేవుణ్ణి గణపరిచారు కాబట్టి ప్రభు వారిని కూడా గణపరిచాడు. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం ముప్పై వచనంలో ఆఖరి వచనం, మూడవ అధ్యాయం ఆఖరి వచనంలో షద్రకు, మేషాకు, అబేద్నెగో అను వారిని రాజు హెచ్చించెను, హెచ్చించెను. ఏ రాజు వారిని అవమానం చేశాడో అదే రాజు వారిని హెచ్చించే విధంగా, ఘనపరిచే విధంగా ప్రభు వారి జీవితంలో కార్యం చేశాడు. ఎందుకంటే కూర్చొని సనుక్కొని బాధపడిన నిలగన్నారు అలగన్నారని ఆ వేదనతో సతమతమైపోతూ ఉంటే ఘనత ఆటోమేటిక్గా వచ్చేది. దేవునికి స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. మనము ప్రభుతో కనెక్టెడ్గా ఉండాలి, మనం ఆయనను ఘనపరచాలి. అప్పుడు ఆయన మనలను ఘనపరిచి హెచ్చిస్తాడు. ఈ దినాన్న అవమానాల మధ్యలో, హేళన మధ్యలో, అపహాస్యాల మధ్యలో నువ్వు దేవునితో ఉండే కనెక్షన్ని పోగొట్టుకుంటున్నావేమో. ఒక పెద్ద భారీ వాహనానికి బ్రేక్ కొట్టి ఆగిపోయినట్లుగా ఎక్కుపెట్టబడిన అవమానకరమైనటువంటి మాటలు, పరిస్థితులు, ప్రజల వలన నువ్వు ముందుకు అడుగు వేయకుండా నిన్ను నువ్వే నిలవరించుకొని ఆగిపోయిన పరిస్థితిలోనికి వచ్చావేమో. పునాదులు పాడైపోతే నీతిమంతులు ఏం చేయగలరు? ఎంతోమంది ఇదైపోయారు, నువ్వే పాటి.
లేకపోతే మా ముందు నువ్వెంత, మేము చాలా బలవంతులం, మేము చాలా గొప్పోళ్ళం, ప్రభు మమ్మల్ని వాడుకుంటున్నాడు, నువ్వే పాటి, లేకపోతే దేవుడు మాకు ఇది ఇచ్చాడు నీకేముంది, ఇలాంటి మాటలు విన్నావేమో. కానీ ఇది నాన్న ధైర్యం వహించు. ఒకసారి నువ్వు దేవునితో కలిగి ఉన్న కనెక్షన్ చెక్ చేసుకో. ఏమీ లేకపోయినా దేవునితో ఉన్న కనెక్షన్ మాత్రం నువ్వు మిస్ అవ్వకూడదు. ఆయనతో నువ్వు కనెక్టెడ్గా ఉంటే కనుక ఈ దినాన్న ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన నిశ్చయంగా నిన్ను ప్రభు ఘనపరిచి ఉన్నతమైన స్థితికి నిన్ను హెచ్చిస్తాడు, హెచ్చిస్తాడు. నీవు దేవుణ్ణి ఘనపరచడం మాత్రం మర్చిపోకు. అవమానాలన్నిటినీ, అపహాస్యాలన్నిటినీ, నిందలన్నిటినీ ఘనతగాను ఆనందముగాను దీవెనగా ప్రభు మార్చి నువ్వు వేసే ప్రతి అడుగులో ఈ దినమంతా ప్రభు నీకు తోడై ఉండి నిన్ను ఉన్నతమైన హెచ్చింపబడే స్థితిలోనికి విజయ పదమున ప్రభు నిన్ను నడిపించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందామా? చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ మాటలను బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభువా, మనుషులు మమ్మల్ని అవమానపరిస్తే వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు, వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేశారని ఏదో వాళ్ళు లేకపోతే బ్రతుకులేదు అన్నట్టుగా వాళ్ళే మమ్మలను పెంచి పోషించి పైకి తీసుకొచ్చారు, తీసుకురావాలన్నట్టుగా మనుషుల మాటలను బట్టి కృంగిపోకుండా ప్రభువా నా తండ్రి నాయన, మనుషులకు ప్రాధాన్యత ఇచ్చి వారి మాటలను బట్టి వారి పరిస్థితులను బట్టి నా తండ్రి మేము మమ్మల్ని మేము అడ్డగించుకునే స్థితిలో కాకుండా నువ్వు మా కొరకు హెచ్చింపు, ఘనత, ఉన్నతమైన స్థితి, అనుభవాలు, అతి శ్రేష్టమైన దీవెనలు, ఆనర్ నువ్వు మాకు దయచేసావు, సిద్ధపరిచావు ప్రభువా. దాన్ని పొందుకోవటానికి ప్రభువా నా తండ్రి నాయన, అవును నిజంగా పునాదులు పాడైపోతే నీతిమంతులు మాత్రం ఏం చేయలేరు. కానీ అయ్యా తండ్రి నాయన, నీతో కనెక్టెడ్గా ఉంటే ప్రభువా, అయ్యా నీవు మా పరిస్థితుల్లో ఒక మార్పు తీసుకొని రాగలిగిన దేవుడు అయి ఉన్నావు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు వలె అగ్ని వంటి శోధనలు ఎదురైనప్పటికీ వాటిలో కూడా మేము నిలకడగా ఉండి నీతో సహవాసం కలిగి, నీతో సత్సంబంధాన్ని కలిగి మా జీవితాల్లో నీ ఘనమైన కార్యమును మేము చూసి అయా షడ్రకు, మేషాకు అనే అబేద్నెగో అనేవారు వారి భక్తి విషయమై, అయ్యా తండ్రి వారి యథార్థత విషయమై, వారి విశ్వాసం విషయమై, అయ్యా వారి నిలకడ విషయమై వారును ఘనపరచబడిన రీతిగా మేమును ఘనపరచబడినట్లు కృప చూపించండి. ఏ ఏ ప్రజలకు ఏ ఏ మేలులు ఈ దినాన్ని నువ్వు సిద్ధపరిచావో వాటిని బయలుపరిచి ప్రతి ఒక్కరిని సంతృప్తిపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామములో ఈ దినము ప్రతి బిడ్డ జీవితంలో ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా అడిగి వేడుకుంటున్నాను నా పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రభు నిన్ను ఘనపరుస్తాడు. నీవైతే నిరీక్షణ కలిగి ప్రభువులో స్థిరంగా ఉండు. మనుషులతో ఉన్న బాంధవ్యాలు, సహవాసాలు, సంబంధాలు తెగిపోయినా పర్వాలేదు, దేవునికి మాత్రం దూరం అయిపోకుండా యథార్థంగా నమ్మకంగా ఉండు. ఆయన నిన్ను హెచ్చిస్తాడు. God bless you. Have a wonderful day.